ఓకే. శ్రీజ, ప్రియని చూసినప్పుడు ఏమనిపిస్తది? వాళ్ళు మధ్యలో మధ్యలో వచ్చేసి మాట్లాడుతుంటారు.
యాహ్! శ్రీజ అయితే కొంచెం ఇందులో పడితే అందులో ఇన్వాల్వ్ అయ్యి కొంచెం ఆ అమ్మాయి మాట్లాడేదంతా కూడా కొంచెం కొంచెం హార్డ్‌గానే మాట్లాడుతుంది. ప్రియా ఓకే అండి. ఓకే. డన్. సో ఆమె ఎక్కడ ఎక్కడ ఏం మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతుంది, వెళ్తుంది. చూడాలి ఇంకేం జరుగుతుందో.
తనుజ గురించి ఏంటి? తనుజ యాక్టింగ్ చేస్తున్నారా అంటుర్రు. మాస్క్ పెట్టుకొని డీసెంట్‌గా
అంటే నాకు తనుజ బయట ఆవిడ గురించి తెలీదండి బయట గాని. కాకపోతే కంటెంట్ ఇవ్వడంలో బిగ్ బాస్‌లో వచ్చేసి ఉన్న టాప్ 5 మెంబర్స్‌లో తనుజ కూడా ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగానే బాగానే ఆడుతున్నారు. తనుజ, ఇమాన్యుల్, భరణి గారు, సుమన్ శెట్టి అన్న, రాము రాథోడ్ వీళ్ళందరూ బాగానే ఆడుతున్నారు.
కానీ బిగ్ బాస్‌లో చూస్తే కూడా బిగ్ బాస్ మొత్తంలో మాస్క్ మ్యాన్ అన్నం తినడు హరీష్ గారు. తిననప్పుడు ఆ బాధ్యత రాముకి ఇస్తారు తినిపియడని.
అవునవును. అవును.
అది షాక్. అంతమంది ఉండంగా అంటే అమ్మాయిలు కూడా ఉన్నారు. అక్కడ వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా! ఆ బాధ్యత రాముకి ఎందుకు ఇచ్చినట్టు?
ఎందుకంటే రాము అంత సాఫ్ట్‌గా ఉంటాడు కాబట్టి ఏదైనా చెప్తే కొంచెం ఎమోషనల్ అయి తింటాడేమో అని చెప్పారేమో అనుకుంటున్నా నేను. బట్ మనోడు తినలేదు కదా ఆ రోజు. ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అవ్వలేదు.
అవునవును.
అదే పాయింట్ మీద నామినేషన్ కూడా వేయడం జరిగింది రాము.
నేనైతే అక్కడ కొట్టేసేటోడిని. తిండి తినలే.
<laughs>
నీ కడుపుకు నువ్వు తినడానికి ఏందిరా నాయనా అని.
ఏం చేస్తాం, ఒక్కొక్కళ్ళ నేచర్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ఒకటి.
రాముకి నామినేషన్ ఈ విధంగానే ఏస్తున్నారు. వేరే రకంగా టార్గెట్ ఏం చేస్తలేరు ఆయనకి. ఎందుకు?
ఇప్పటికి 3 వీక్స్ అయిందండి. 3 వీక్స్‌లో ఫస్ట్ వీకు నామినేషన్ అయ్యాడు మనోడు. ఇది థర్డ్ వీక్ కదా! ఈ వీక్ అయితే చాలా అంటే రాము కూడా ఎక్స్‌పెక్ట్ చేసినాడు. అంటే రాము అనుకున్నది ఇలా కూడా వేస్తారా అని.
దీనికి గూడా ఏస్తారా అని.
నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా రాము కూడా పాయింట్స్
కానీ అక్కడ డిఫెండ్ కూడా చేయలే. నన్నెందుకు తీసుకున్నారు? వేరే వాళ్ళు చేయలేదా?
అదే అంటున్నా.
నా ఆట నేను ఆడుకుంటాను, వదిలేస్తానన్న డిఫెండ్ కూడా చేయకుండా.
యాహ్! అదే నేను అంటున్నా. ఏమంటే రాము కూడా ఇది ఎక్స్‌పెక్ట్ చేసినాడు ఖచ్చితంగా. నేను ఎవరి జోలికి వెళ్ళట్లేదు కదా! నేను నా గురించి ఎవరు అంత హార్ష్‌గా కూడా ఏమి నామినేషన్ వెయ్యరు అని అనుకున్నాడు గానీ, అక్కడ అనుకోనిది జరిగింది. దీన్నంతా ఖచ్చితంగా మనోడు గట్టిగా పాయింట్స్ చేసుకుంటాడు ఖచ్చితంగా.
బిగ్ బాస్‌లో కెప్టెన్సీ టాస్క్ విన్ అయితాడంటారా?
ఈసారి విన్ అవుతాడని అనుకుంటున్నాను.
అంతమంది ఉన్నారు గదా! ఎలా?
లేదా రాము టాస్క్‌లు బాగా ఆడతాడండి.
ఆ!
రాము టాస్క్‌ల వరకు వచ్చేసరికి మాత్రం చాలా బాగా ఆడతాడు.
ఓకే. రాముకి అంటే మీతోని షేర్ చేసుకునే ఎప్పుడైనా బాధ కలిగిన విషయం ఇలా జరిగింది నా ఫ్యామిలీలో అలా అని ఎప్పుడైనా ఏమన్నా బాధ సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
నాకు రాము ఎక్కువ షేర్ చేసుకోలేదని కానీ, అంటే ఆ బాధ కలిగిన సంఘటనలు వాళ్ళ అమ్మ నాన్నలు ఎక్కువ షేర్ చేసుకున్నారు నా చేత. అంటే మేము ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కలిసి కూర్చున్నప్పుడు, అంటే రాము ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్‌కి వచ్చాడు, ఈ పొజిషన్ ఈ గ్యాప్‌లో వాళ్ళు పడ్డ కష్టాల గురించి చెప్పేటోళ్ళు. లాక్‌డౌన్ టైంలో రాము ఒక ఇంట్లో వాళ్ళందరూ కూలి పనులు చేసుకునేవాళ్ళు కదా! అప్పుడు లాక్‌డౌన్ టైంలో కూలి పనులు ఏమి ఉంటాయండి? వాళ్ళకేమి పని లేదు, తినడానికి తిండి లేదు, డబ్బులు లేవు, ఏం లేవు. ఆ టైంలో రాము ఫ్యామిలీని పోషించడానికి ఒక కూరగాయల బండి వేసుకొని ఆ ఊర్లో కూరగాయలు అమ్మి రావడం.
రాము.
రాము.
ఓకే.
ఈ ఇంకా ఇంకా దీనికంటే ఏంటంటే బాంబేలో అతను బాంబే వీళ్ళు కూలి పని కోసం బాంబేకి వెళ్ళారు. అక్కడ వీళ్ళకి ఏదైతే పని ఇచ్చినా ఆ బిల్డర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా సతాయించి, అంత దూరం వీళ్ళు వెళ్ళిన తర్వాత పని చేయించుకున్న తర్వాత డబ్బులు ఏమి ఇవ్వకుండా వీళ్ళు అక్కడికి తినడానికి తిండి లేదు, ఉండడానికి లేదు. మనోడు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న చెత్త, అక్కడ చెత్తలో ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ వేరే వాడు తీసుకొని అమ్ముతుంటే వాడిని అడిగాడు మనోడు వెళ్ళి, రాము వెళ్ళి అడిగాడు, ఎందుకు ఇవన్నీ నువ్వు చేస్తున్నావు అంటే ఈ బాటిల్స్ అన్నీ ఏరుకొని తీసుకొని వెళ్ళి చెత్త అక్కడ ఇస్తే వాడు డబ్బులు ఇస్తాడు అంటే ఓకే ఇట్లన్నా మనం ఏదైనా చేద్దామని ఆ బాటిల్స్ అన్నీ ఏరుకొని తీసుకొని వెళ్ళి అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని పోషించడం, ఇలాంటివి చాలా ఉన్నాయి వాళ్ళ ఫ్యామిలీ పడ్డ స్ట్రగుల్స్. చాలా అంటే లోయర్ మిడిల్ క్లాస్ అంటే ఇంకా లోయర్ అంటే తినడానికి తిండికి కూడా కష్టపడ్డ రోజులు చాలా ఉన్నాయి వాళ్ళకి. ఆ స్టేజెస్ అని సంబంధించిన అన్ని చెప్తున్నప్పుడు నేను కూడా చాలా ఎమోషనల్.
అది చాలా బాధ.
రాము ఎప్పుడు మళ్ళీ షేర్ చేసుకోడు. రాము ఎలా అంటే ఎవరన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నారంటే తీసి ఇచ్చేటోడే డబ్బులు. అంటే మనోడికి అంత కష్టపడి వచ్చిండు కాబట్టి ఆ ఆకలి విలువ అది తెలుసు కాబట్టి మనోడు వెంటనే ఆ సాయం చేస్తాడు. నాకు ఇవన్నీ ఎక్కువ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నాతో షేర్ చేసుకుంటారు.
ఇప్పుడు చెప్పుకుంటారు వాళ్ళు కదా,
ఇక గర్వంగా చెప్పుకుంటున్నారు
ఇలా స్టేజ్కి వెళ్ళడం వల్ల. కానీ ఎప్పుడు కూడా ఒకరిని తక్కువ అంచనా వేయొద్దు. ఎక్కడ
ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఏ స్థాయికి వెళ్తారు అనేది మనం ఎవరం గెస్ చేయలేము. అంతే అంతే అండి.
అండ్ ఇంకో విషయం, రాము రాథోడు పేరెంట్స్ కన్నా ఇంకా ఎవరి దగ్గర ఎక్కువ ఆయన దగ్గరనే ఉండేదట. కొరియోగ్రాఫరా లేకుంటే డ్యాన్స్?
వాళ్ళ గురువు గారు అండి. వాళ్ళ గురువు గారు నాగర్ కర్నూలు ఉంటారు.
ఓకే.
అతనంటే వాళ్ళ గురువు గారు అంటే రాముకు చాలా ఇష్టం. అంటే ఈ డ్యాన్స్ ఇదంతా అక్కడే నేర్చుకున్నాడు అతను. సో అతనంటే చాలా బాగా ఇష్టం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.